I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you
star Chiranjeevi వెంట చాలా మంది దర్శకులు క్యూ కడుతున్నారు. కానీ ఆయన మాత్రం ఓ పాన్ ఇండియా దర్శకుడితో మూవీ చేయాలనుకుంటున్నారట. ఆయన ఎవరు అంటే మెగాస్టార్ చిరంజీవి సినిమాల లైనప్ గట్టిగానే ఉంది. ఆయన తన రేంజ్ లో నాలుగు సినిమాలను లైన్ లో పెట్టారు. ఇవి ఆల్రెడీ కన్ఫర్మ్ అయ్యాయి. మరికొన్ని సినిమాలకు సంబంధించిన చర్చలు కూడా జరుగుతున్నాయట. చాలా మంది దర్శకులు కథలు నెరేట్ చేస్తున్నారు. ఇక ప్రస్తుతం చిరు చేస్తున్న మూవీస్ లో అన్ని రకాల జోనర్స్ ఉన్నాయి. ప్రస్తుతం
ఇది సోషియో ఫ్యాంటసీ మూవీ. భారీ బడ్జెట్ తో ప్రాపర్ పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతోంది. ఇది ఈ సమ్మర్ లోనే విడుదల కాబోతుంది. అనంతరం అనిల్ రావిపూడితో సినిమా పట్టాలెక్కబోతోంది. ఫుల్ కమర్షియల్ కామెడీ ఎంటర్టైనర్ గా దీన్ని తెరకెక్కించబోతున్నారు. ఈ మూవీని వచ్చే సంక్రాంతికి విడుదలకు ప్లాన్ చేస్తున్నారట. అలాగే దసరా ఫేమ్ ఓడెల శ్రీకాంత్ దర్శకత్వంలో ఓ సినిమా చేయనున్నారు. ఇది పూర్తి యాక్షన్ మూవీ అని తెలుస్తోంది. హీరోయిన్ కూడా ఉండరని టాక్. దీంతో పాటు తనకు వాల్తేరు వీరయ్య వంటి బ్లాక్ బాస్టర్ ని అందించిన బాబీ దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నారు చిరు. కానీ వీరంతా కాదు, మెగాస్టార్ ఓ దర్శకుడితో వర్క్ చేయాలనుకుంటున్నారట. అందరూ చిరు వెంట పరిగెడుతుంటే చిరు మాత్రం ఓ దర్శకుడిని కోరుకుంటున్నారు. మరి చిరు కోరుకుంటున్న దర్శకుడెవరు అనేది చూస్తే ఆయన నాగశ్విన్. ఇటీవల కల్కి two eight ninety eight A D సినిమాతో ఆయన పాన్ ఇండియాని షేక్ చేసిన విషయం తెలిసిందే. ఈ మూవీ పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది. బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తుంది. అలాంటి బ్లాక్ బస్టర్ ని అందించిన నాగశ్విన్ ఇప్పుడు దీనికి సీక్వెల్ పై వర్క్ చేస్తున్నారు. వచ్చే ఏడాది కల్కి టూ స్టార్ట్ కాబోతోంది. ఇక తాను చిరంజీవితో పనిచేయాలని ఉందని నాగశ్విన్ తన మనసులో మాట వెల్లడించారు. చిరంజీవి నటించిన సినిమాలో నచ్చిన మూవీస్ గురించి కూడా చెప్పారు. ఇటీవల బ్రహ్మ ఆనందం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఈ విషయాన్ని చెప్పారు. అనంతరం చిరంజీవి కూడా మాట్లాడుతూ నాగశ్విన్ తో సినిమా చేయాలని ఉందని, ఇలాంటి యంగ్ డైరెక్టర్ తో పనిచేస్తే తమలో కూడా జోష్ పెరుగుతుందని తెలిపారు. త్వరగా కల్కి టూ కంప్లీట్ చేసి నా సంగతి చూడు అంటూ వెల్లడించారు. ఈ లెక్కన చిరు నాగశ్విన్ తో వర్క్ చేయాలని కోరుకుంటున్నారనే విషయం స్పష్టమవుతుంది. మరి నిజంగానే వీరి కాంబినేషన్ సెట్ అయితే మాత్రం అది సంచలనాత్మక ప్రాజెక్ట్ అవుతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మరి ఏం జరుగుతుందో చూడాలి.